హలో అండి, ఇంట్లో ఏమీ లేనప్పుడు పెరుగుతో ఇలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అందుకోసం ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చీలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ కూడా అన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకొని ఈ పౌడర్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి. కన్సిస్టెన్సీ కావాలనుకుంటే మీరు టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. నేను వన్ స్పూనే వేసుకున్నాను. వేసుకొని శనగపిండి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపిండి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పెరుగు వేసుకోవాలండి. త్రీ కప్స్ కమ్మని పెరుగు తీసుకున్నానండి నేను ఇక్కడ. కమ్మ పెరుగు అయితే బాగుంటుంది పుల్లటి పెరుగు కంటే కూడా. వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూ బ్రేక్ చేస్తూ ఉండాలి పెరుగుని. మసాలాలన్నీ పట్టుకునివ్వాలి. తర్వాత మూత పట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దగ్గర పడే వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.